భారత క్రికెట్లో వారికి నచ్చిన మ్యాచ్లు మాత్రమే ఆడతామంటే తాము ఒప్పుకోబోమని బీసీసీఐ తేల్చి చెప్పేసింది. కొంతమంది క్రికెటర్లు తాము ఇష్టపడే మ్యాచ్ల్లోనే ఆడుతున్నారు. ముఖ్యంగా వన్డేలు, దేశవాళీ సిరీస్లు వంటి తక్కువ ఆదరణ ఉన్న మ్యాచ్లు ఆడకుండా తప్పించుకుంటూ ఐపీఎల్, వరల్డ్ కప్ లాంటి టోర్నీల్లో మాత్రమే ఆడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీనిపై బీసీసీఐ హెచ్చరిక జారీ చేసింది. టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీలు అన్నీ ఆడే క్రికెటర్లు అన్ని ఫార్మేట్లకు సిద్ధంగా ఉండాలని, అంతేగాని వారికి నచ్చిన మ్యాచ్ల్లోనే ఆడే అవకాశం ఇకపై ఉండదని స్పష్టం చేసింది. బోర్డు వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం అన్ని ఫార్మేట్లలో ఆడే సెంట్రల్ కాంట్రాక్ట్ పొందిన ఆటగాళ్లకు త్వరలోనే ఈ మేరకు బీసీసీఐ అధికారికంగా మెసేజ్ పంపనుంది. ఇక నుంచి ఇష్టం వచ్చిన మ్యాచ్లే ఆడే తీరును అంగీకరించబోమంటూ స్పష్టంగా వాళ్ళకి చెప్పేబోతుంది. ఈ మేరకు చర్చలు జరిగాయని బీసీసీఐకి సంబంధించిన ఒక సీనియర్ అధికారి మీడియాకు తెలిపారు. ఆటగాళ్లు అన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండాలని బీసీసీఐ చెబుతున్నప్పటికీ workload మేనేజ్మెంట్ను పూర్తిగా విస్మరించమని కూడా చెప్తోంది. workload managment అంటే ఆటగాళ్లు, ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్లు గాయపడకుండా ఉండేందుకు కొన్ని మ్యాచ్ల్లో ఆడకుండా వారికి విశ్రాంతి ఇవ్వడమే. అయితే ఈ workload managment మరింత పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఉండాలని బీసీసీఐ అభిప్రాయపడింది. ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్ల workload విషయంలో జాగ్రత్త అవసరమని పేర్కొంది. అయితే workload managment పేరిట కీలక మ్యాచ్లు మిస్ కావడాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని బీసీసీఐ అంటుంది. ఇదిలా ఉంటే ఆసియా కప్లో ఆడేందుకు బుమ్రా అందుబాటులో ఉంటాడా అన్న దానిపై చర్చ జరుగుతుంది. మరోవైపు సిరాజ్ ఇంగ్లాండ్తో జరిగిన ఐదు టెస్టులు ఆడాడు. అతని విషయంలో workload మేనేజ్మెంట్కి అవకాశం ఉంది. ఆసియా కప్కు అతడు తిరిగి వస్తాడా లేదా అన్నది సెలెక్టర్ల నిర్ణయంలో ఉంటుంది. ఇక రోహిత్ శర్మ టెస్టులకు, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించినప్పటికీ వన్డేల్లో, ఐపీఎల్లో కొనసాగుతున్నాడు.